Hello friends, welcome to నవలా హృదయం. ఈ వీడియోలో మనం Vasanthasisiram novel next part చూడబోతున్నాం. కథలోకి వెళ్ళిపోదాం రండి. స్మగ్లర్ల ప్లాన్ను తమ విచారణలో భాగంగా తెలుసుకున్న కిషోర్ రుద్ర అలీలతో కలిసి జలపాతపు క్రింది భాగానికి చేరుకుంటాడు. అప్పటికే వారు వారి పరపతిని వాడటం వల్ల ఆ జలపాతపు ప్రాంతాన్ని పోలీసులు మోహరించి సహాయక చర్యలు మొదలుపెట్టారు. వారు వేసిన వల సామర్థ్యం జలపాతం పైనుండి పడే వస్తువు లేదా మనుషుల బరువుకు సరిపోదని తెలిసి దుంగ పడుతున్న సమయంలో అలీ, రుద్ర, కిషోర్లు నీటిలోకి దూకి దుంగ నీటి అడుగున ఉన్న బండరాళ్లను తాకకుండా బయటకు తీసుకొస్తారు. పోలీసులపై అరిచి తమకు ఆ వల గురించిన వివరాలు చెప్పిన కానిస్టేబుల్ సాయంతో వారు ముందుగానే బుక్ చేసుకున్న ఫామ్ హౌస్కి దుంగను పోలీస్ వ్యాన్లో షిఫ్ట్ చేస్తారు. కానిస్టేబుల్కు దుంగలో తమ వాళ్లు లేరని, వాళ్ల ప్రాణాలు కాపాడటం కోసం ఈ వార్త బయటకు రాకూడదు అని బ్రతిమిలాడి అతను ఒప్పుకున్నందుకు సంతోషంతో డబ్బులివ్వాలని చూస్తారు. అందుకు ఆ కానిస్టేబుల్ చిరాగ్గా చూస్తూ, ఇలా చూడండి, మీ వాళ్ళ ప్రాణాలు కాపాడాలని మీరింతలా తాపత్రయపడటం చూసి నేనిందుకు ఒప్పుకున్నాను, అంతేకాని నాకు మీ డబ్బులు అవసరం లేదు సూటిగా చెప్పేశాడు. అందుకు కిషోర్, సారీ సార్, కానీ మీరు చేస్తున్న ఈ సాయానికి ఎప్పటికీ మీకు రుణపడి ఉంటాం. మీకు భవిష్యత్తులో ఎటువంటి సాయం కావాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు అంటూ తన విజిటింగ్ కార్డ్ తీసి అతడి చేతిలో పెట్టాడు. ఇక అక్కడితో ఆ సంభాషణ పూర్తవగా తర్వాతేంట్రా అని ప్రశ్నించాడు అలీ. కిషోర్ బదులిచ్చేలోపే బయట రెండు అంబులెన్సులు మ్రోగుతున్న శబ్దాలు వినిపించి అక్కడికి వెళ్లారు. అడవి అడవిలోని ఒక నిర్మానుష్యమైన ప్రదేశంలో ఒక యువకుడు ముఖానికి తుండును ముసుగులా కట్టుకొని చంకలో చిన్న సంచి పెట్టుకొని తనను ఎవ్వరూ గమనించట్లేదుగా అన్నట్లుగా పరిసరాలను చూసుకుంటూ వేగంగా ముందుకు కదులుతున్నాడు. అతని ఆహార్యం పూర్తిగా ఓ పల్లెటూరి మనిషిలా ఉంది. అలా కొంత దూరం వెళ్ళిన తర్వాత దట్టమైన ముళ్ల కంచెలున్న కొండ ప్రదేశం కనిపించి అక్కడ ఆగి చుట్టూ చూసుకొని తన చేతిలో ఉన్న సంచి నుండి ఒక గొడ్డలిని బయటకు తీశాడు. ఆ గొడ్డలి యొక్క లోహపు అంచును చూసుకొని ముళ్లకంచె మొదట్లో ఐదు సార్లు ఒక రకమైన సంగీతం వచ్చేలా లోహపు అంచును అక్కడున్న రాతిపై కొట్టాడు. అతడలా కొట్టిన ఐదు నిమిషాలకు ఆ ముళ్లకంచె మొత్తం కదలడం మొదలైంది. మరుక్షణంలోనే ఆ ముళ్లకంచె ఒక రాతి తలుపులా ప్రక్కకు జరగడం, ఆ బండరాతి లోపల దారి కనిపించడం జరిగిపోయింది. ఆ యువకుడు లోపలికి వెళ్లడమే ఆలస్యం, ఆ ద్వారం మూసుకుపోయి యథావిధిగా కొండరాతికి ఉన్న ముళ్లకంచెలా మారిపోయింది. అది ఏ మాయా కాదు, కేవలం తమ ఉనికిని దాచిపెట్టుకునేలా వారు తయారు చేసుకున్న ఓ స్థావరం.
ఆ యువకుడు లోపలికి వెళ్లిన వెంటనే నేరుగా ఒక వ్యక్తి దగ్గరకు వెళ్లి తలదించుకొని నిలబడ్డాడు. అక్కడే ఉన్న మిగతా వారు చాలా ఆసక్తిగా అతడు ఏం చెప్తాడా అని ఎదురు చూస్తున్నారు. అక్కడ కేవలం నిప్పు మండుతున్న కర్రలు చుట్టూ పెట్టుకోవడం వల్ల ఉన్న వెలుతురు మాత్రమే ఉంది. ఆ వెలుతురులో వచ్చిన యువకుడి వంక ఏంటన్నట్లు చూశాడు నాయకుడు. ఆ యువకుడు చిన్నగా నవ్వుతూ, మీరనుకున్నది అనుకున్నట్లే జరిగింది నాయక. వాళ్ళు జలపాతం పైనుండి కింద పడటం నేను నా కళ్లతో చూశాను. జిన్నా మిగతా వివరాల కోసం అక్కడే ఉండి గమనిస్తున్నాడు అని చెప్పగా ఆ నాయకుడు తన ఫోన్ చెవి దగ్గర పెట్టుకుని విన్నావుగా అని అన్నాడు. అవతలి వాళ్లు చెప్పింది విని ఫోన్ పెట్టేశాడు. నిజానికి వసంత్ వాళ్లను నదీ ప్రవాహంలోకి వదిలేశాక వారి మరణాన్ని రూఢీ చేసుకోవాలని జలపాతాన్ని అక్కడి పరిస్థితులను పరిశీలించడానికి మనుషులను పెట్టాడు స్మగ్లర్ల నాయకుడు. అలా ఇద్దరు యువకులు ఆ జలపాతం పరిసరాల్లో ఎదురుచూస్తున్నప్పుడు పోలీసుల రాకను గమనించి అక్కడి నుంచి దూరంగా వెళ్లిపోయారు. అయితే మరో ప్రదేశం నుండి తమ పనిని కొనసాగించడం మొదలుపెట్టగా అతడు దూరంగా ఉన్న కారణంగా దూరం నుండి దుంగ జలపాతం క్రిందికి పడటాన్ని అతడు చూశాడు. అంతే తప్ప క్రింద ఏం జరిగిందనేది అతడికి తెలియదు. అయితే ఇలాంటిదే ఏదో జరుగుతుందని ముందే ఊహించిన కిషోర్, రుద్రలు పోలీసుల చేత ఆ ప్రాంతంలో తనిఖీలు చేయించారు. అలా చేయడం వల్ల కుదిరితే దాడి చేసిన వాళ్ళని బంధించి వారు ఎవరో తెలుసుకోవచ్చు, లేదంటే తాము చేస్తున్న పనిని వారికి తెలియకుండా చేయొచ్చు అనుకున్నారు. ఇప్పుడలా మొదటిది జరగలేదు, కానీ రెండవది మాత్రం జరిగింది. అదే సమయంలో ఒక యువకుడు ప్రస్తుతం కిషోర్ వాళ్ళు ఉన్న ఫామ్ హౌస్ పరిసరాల్లో ఎవరికంటా పడకుండా పహారా కాస్తున్నాడు.
డియర్ ఫ్రెండ్స్, నాదొక చిన్న రిక్వెస్ట్. మీరు చేసే చిన్న లైక్ మరియు కమెంట్ నాకు కొండంత ప్రోత్సాహాన్ని ఇచ్చి మరిన్ని ఇంట్రెస్టింగ్ నావెల్స్ని అందించేలా సపోర్ట్ ఇస్తుంది. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మరవకండి ప్లీజ్.
అతడే మొదటి యువకుడు చెప్పిన జిన్నా. ఫామ్ హౌస్ ముందు రెండు అంబులెన్స్లు ఆగి ఉన్నాయి. అందులోంచి దిగిన డాక్టర్లు మరియు నర్సులు లోపలికి హడావిడిగా వెళ్ళగా అక్కడే కాపలా కాస్తున్న మనుషులు ఆ అంబులెన్స్ నుండి కొన్ని పరికరాలను దించి లోపలికి తీసుకెళ్లారు. ఆ యువకుడు జేబు నుండి సిగరెట్ తీసి నోట్లో పెట్టుకొని జేబు తడుముకుంటూ వాచ్మెన్ దగ్గరకు వెళ్లి అగిపెట్టుందా అని అడిగాడు. ఆ వాచ్మెన్ సిగరెట్ ఉందా అని తిరిగి ప్రశ్నించడంతో తన అవసరం కాబ కావడంతో మరో సిగరెట్ వాచ్మెన్ చేతికి ఇచ్చాడు. వాచ్మెన్ ఇచ్చిన అగ్గిపెట్టెతో సిగరెట్ వెలిగించుకొని, ఏంటి లోపల అంబులెన్సులు, ఎవరికైనా బాగోలేదా అని సాధారణంగా జిన్నా అడగగా ఆ వాచ్మెన్ ఎవరో గొప్పింటాళ్ల బిడ్డలు చావు బ్రతుకుల మధ్య కాపాడి తీసుకొచ్చారు బదులిచ్చాడు వాచ్మెన్. అయ్యో అలాగా, డాక్టర్లు వచ్చారుగా, కాపాడేస్తారేమోలే అని మాట వరుసకు ఆ యువకుడు అనగా, ఆ నమ్మకం తక్కువే, ఇద్దరు స్పృహలో లేరు అని వాచ్మెన్ చెప్తుండగానే లోపల నుండి అంబులెన్సులు బయటకొచ్చాయి. వాచ్మెన్ గేటు తీస్తూ అంబులెన్స్ కిటికీ గుండా లోపలికి చూశాడు. అంబులెన్సులు పోంగానే గేట్ మూస్తూ, చెప్పానా కష్టమని? వచ్చిన డాక్టర్లు వచ్చినట్టే వెళ్ళిపోతున్నారు. ప్రాణాలు పోయుంటాయి, అందుకే లోపల వాళ్ళు లేరు, డాక్టర్లు మాత్రమే ఉన్నారు అన్నాడు వాచ్మెన్. పాపం దేవుడు వాళ్ళకి ఆయుష్ ఇవ్వలేదేమో జాలీగా చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు జిన్నా. నిజానికి అదంతా కిషోర్ వాళ్ల ప్లాన్. ఎప్పుడైతే వసంత్ వాళ్ళు క్షేమంగా ఉన్నారని తెలిసిందో ఇక వారిపై ఇలా దాడి చేసిన వారి గురించి తెలుసుకోవాలి అనుకున్నారు. తప్పకుండా ఎవరైనా సరే తమను అబ్జర్వ్ చేస్తుంటారు అనుకుని ఇలాంటి నాటకం మొదలుపెట్టారు. డాక్టర్లు నర్సులుగా నటించే వారిని తీసుకొచ్చి అదే బండిలో ఆ వేషాలలో ఇంటి బయటకు వెళ్లారు కిషోర్ వాళ్ళు. ఎప్పుడైతే ఆ యువకుడు వాచ్మెన్తో మాట్లాడటం చూశారో అతన్ని కనిపెడుతూ ఉండాలని నిర్ణయించుకున్నారు. ఎక్కడా ఎటువంటి ఆధారాన్ని కూడా వదలకూడదు అని ఇలా ప్రతి చిన్న విషయాన్ని గమనిస్తూ ఉన్నారు. ప్రస్తుతం చూసే వాళ్లకు కిషోర్ వాళ్ళు చనిపోయిన వారితో పాటు ఫామ్ హౌస్లో ఉన్నట్లుంటుంది. కానీ నిజానికి వారు డాక్టర్ల వేషంలో అంబులెన్స్లో బయటకు వెళ్ళిపోయారు. అంబులెన్స్లో కూర్చున్న అలీ నెక్స్ట్ ఏంటి అని కిషోర్ను ప్రశ్నించగా అడవికి వెళ్ళాలి, కానీ ఇలా కాదు అని సన్నగా నవ్వుతూ అన్నాడు కిషోర్. మరో కొత్త ప్లాన్ మొదలైంది అనుకుంటూ దీర్ఘంగా నిట్టూర్చాడు అలీ. అడవిలో వసంత్ శిశిరలు. మిట్ట మధ్యాహ్నం కావడంతో ఆకలికి నీరసం వచ్చి నిజానికి ఉదయం నుండి నడవటం వల్ల చిరాకు పుట్టి ఉన్న చోటనే కూర్చుండిపోయాడు వసంత్. అతడలా కూర్చోవడం చూసిన శిశిర, ఇలా అయితే ఇంకెప్పుడు బయటపడతాం వాసుగారు అని విసుగ్గా అడగగా ఆమెను కోపంగా చూస్తూ, నీలా తిండి తిప్పలు లేకుండా అడవుల్లో తిరగడం నా వల్ల కాదు అన్నాడు వసంత్. ఓ ఆకలేస్తుందా, అయితే ఇవి తినండి అంటూ తాను రాత్రి కాల్చిన చేపలను అతనికి అందించింది. దాంతోపాటు అంతకుముందు ఆమె సేకరించిన కొన్ని పళ్లను కూడా ఇచ్చింది. అవి అందుకుంటూ, నువ్వు కూడా కూర్చో, కొంచెం తిని విశ్రాంతి తీసుకొని వెళ్దాం అంటూ చొరవగా ఆమె చెయ్యి పట్టుకొని లాగి తన పక్కనే కూర్చోపెట్టుకున్నాడు వసంత్. శిశిర కూడా అతనితో కూర్చొని తమ దగ్గర ఉన్న వాటిని తిని నీళ్లు తాగి చుట్టూ చూస్తూ కూర్చుంది. నిజానికి ఏ జంతువులైనా వస్తాయేమో అని కాపలా కాస్తోంది. ఆమెను చూసిన వసంత్, ఎందుకంతలా టెన్షన్ అవుతున్నావు, ప్రశాంతంగా ఉండు, ఉదయం నుండి ఈ అడవిలోనే తిరుగుతున్నాం, ఎలాంటి సమస్య రాలేదు కదా, మనం ఎంచక్కా ఇలానే సురక్షితంగా ఇంటికి చేరుకుంటాం అని ధైర్యం చెబుతూ అన్నాడు. అందుకు శిశిర తల అడ్డంగా ఊపుతూ, మీకు తెలియదు వాసుగారు, అడవిని ఎప్పుడూ మనం నమ్మలేం. బయట నుండి చూడటానికి ఎంత అందంగా ఉంటుందో లోపల అంతే ప్రమాదకరంగానూ ఉంటుంది. జంతువులు, పాములు ఒక్కటేంటి చాలా రకాలున్నాయి. అందులోనూ మనం ప్రస్తుతం ఎక్కడ ఉన్నామో కూడా తెలియదు. ఇది ఎటువంటి ప్రదేశమో, ఎలాంటి జంతువులు ఇక్కడ తిరుగుతూ ఉంటాయో తెలియదు. అలాంటప్పుడు ఎలా నేను ప్రశాంతంగా ఉండగలను చెప్పండి అని ప్రశ్నించింది. ఆమె చెప్పింది కూడా నిజమే అని వసంత్కు తెలుసు.
అయినా కూడా ఆమె విశ్రాంతి అనేది లేకుండా ఈ విధంగా కాపలా కాస్తూ అనుక్షణం అప్రమత్తంగా ఉండటం ఆమెకు కూడా విపరీతమైన అలసటను కలిగిస్తుంది. కాబట్టి పైకి అదేం ఉండదు శిశిరా, కావాలంటే నేను మేల్కొని ఉంటాను, కాసేపు నువ్వు ప్రశాంతంగా కూర్చో, కావాలంటే పడుకో అని చెప్పి తాను లేచి నుంచున్నాడు వసంత్. శిశిర అతని మాటలతో కళ్ళు మూసుకొని వెనుకనున్న చెట్టుకు ఆనుకుంది. పావుగంట గడిచిందో లేదో శిశిరా శిశిరా అంటూ వసంత్ పిలుస్తున్న అరుపులకు ఉలిక్కిపడి కళ్ళు తెరిచింది. ఆమె చుట్టూ చూడగా వసంత్ కనిపించలేదు. కాని అతడి పిలుపులు వినిపించగా లేచి అతడి స్వరం వినిపిస్తున్న వైపుకు వెళ్ళింది. ఒకచోట సగం లోతు భూమిలోకి దిగిపోయి కదలకుండా నిలబడి కనిపించాడు అతడు. ఆమె కనిపించగానే బలవంతంగా నవ్వును ముఖంపైకి తెచ్చుకొని పళ్ళు బయటపెట్టి మరీ నవ్వాడు. ఇంకా అతడు భూమిలోకి కూరుకుపోవడం గమనించి అతడు ఊబిలోకి జారాడు అని అర్థం చేసుకుంది శిశిర. కంగారు మొదలైనప్పటికీ గట్టిగా శ్వాస తీసి వదిలి చుట్టూ చూసింది. అక్కడికి దగ్గరలో ఉన్న ఒక ఎండిపోయిన చెట్టు కొమ్మను లాక్కొచ్చి ఒక చివరను బలంగా పట్టుకుని మరో చివరను వసంత్కు అందించింది. ఊబి అనేది ఎంత ప్రమాదకరమో ఆమెకు బాగా తెలుసు. చాలా సమయాల్లో ప్రాణాలను హరిస్తుంది. అలాంటి ఓ సంకట స్థితిలో వసంత్ను చూసిన ఆమెకు కలవరం పెరిగిపోయింది.
డియర్ ఫ్రెండ్స్, నాదొక చిన్న రిక్వెస్ట్. మీరు చేసే చిన్న లైక్ మరియు కమెంట్ నాకు కొండంత ప్రోత్సాహాన్నిచ్చి మరిన్ని ఇంట్రెస్టింగ్ నావెల్స్ని అందించేలా సపోర్ట్ ఇస్తుంది. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మరవకండి ప్లీజ్.
అయినప్పటికీ పట్టు విడవకుండా తన బలాన్నంతా వాడి అతన్ని బయటకు లాక్కు రావడానికి చూస్తోంది. అలా చేస్తున్న సమయంలో ప్రమాదవశాత్తు ఆమె కూడా ముందుకు కాలు జారి అదే ఊబిలోకి పడింది. వెంటనే కదలకుండా చుట్టూ చూసింది. కానీ ఏదీ సపోర్ట్ కోసం దొరకలేదు. వసంత్ను తనను చూసుకున్న ఆమెకు ఆమె మెడలో ఉన్న చున్నీ కనిపించి దాన్ని తీసి ఊబికి రెండు అడుగుల దూరంలో ఉన్న ముళ్లకంచె మీదకు విసిరింది. ముళ్లకు చిక్కుకొని చున్నీ లాక్ అవ్వడంతో కేవలం చేతులను మాత్రమే కదుపుతూ తన శరీరాన్ని ఊబి నుండి అతి కష్టంగా బయటకు లాక్కోగలిగింది. వెంటనే వసంత్కు మరో చెయ్యి అందించి ఆ ముళ్లకంచెకున్న చున్నీ సాయంతోనే బలంగా అతన్ని కూడా ఒడ్డుకు లాగింది. నేలపై పట్టు చిక్కగానే వసంత్ కూడా బయటపడటానికి తన వంతు ప్రయత్నం చేశాడు. అలా ఇద్దరూ ఆ ప్రమాదం నుండి బయటపడి పూర్తిగా బురదతో తడిచిపోయి ఒడ్డున ఉన్న నేలపైకి వాలిపోయారు. తలకు మించిన శక్తిని వాడిన కారణంగా శిశిరకు నీరసం ఆవహించింది. దానికి తోడు ఉదయం నుండి మానసికంగానూ శారీరకంగానూ శ్రమించి అలసిపోయింది. అలా ఆకాశాన్ని చూస్తూ ఊపిరి తీసుకుంటున్న ఆమెకు కంటి వెంట కన్నీరు దారలుగా జారింది. వెంటనే వాటిని తుడుచుకొని లేచి కూర్చుంది. ముళ్లకంచెలో ఇరుక్కున్న చున్నీని విసురుగా లాక్కొని ఒక చెట్టు కొమ్మ విరిచి ఊబి చుట్టూ ఊబి ఎంతవరకు వ్యాపించి ఉందో చూసింది. ఆ ఊబి వ్యాసాన్ని తెలియపరిచేలా దానికి అడుగు దూరంలో కొన్ని చెట్టు కొమ్మలను సేకరించి తీసుకొచ్చి పరిచింది.
చివరికి అది ఒక బావికి సరిహద్దు ఎలానో అలా ఆ ఊబికి ఒక సరిహద్దు తయారైంది. ఇకపై ఎవరైనా ఎప్పుడైనా ఆ ఆ మార్గంలో ప్రయాణిస్తే ఆ సరిహద్దును గుర్తించి కాస్త జాగ్రత్త పడే అవకాశం ఉంటుంది అన్న ఉద్దేశంతో ఆమె ఇలా చేసింది. శిశిర అలా చేస్తున్న సమయంలో వసంత్ సాయానికి రాబోయినా విదిలించేసింది. ఆమె కోపంగా ఉందని అర్థం చేసుకున్న వసంత్ ఇక మాట్లాడకుండా ఆమె కోసం ఎదురు చూస్తూ నిలబడ్డాడు. కొంతసేపటి తర్వాత తన పని పూర్తి చేసుకుని వచ్చిన శిశిర అతడి వంక కనీసం చూడకుండా తన వస్తువులు తీసుకొని ఆ బురద నిండిన బట్టలతోనే ముందుకు కదిలింది. ఆమె వెనుక ఆమెను అనుసరిస్తూ నడుస్తున్నాడు వసంత్. స్మార్ట్ వర్క్ గ్రూప్ ఆఫీస్. ఓవైపు శిశిర వసంతులు అడవిలో ఇరుక్కుపోయి ఉంటే స్మార్ట్ వర్క్ గ్రూప్ ఆఫీస్లో సౌమ్య మళ్లీ శేఖర్ మనోతో వచ్చి వసంత్ను కలవాలని చెప్పింది. భాస్కర్ వారి దగ్గరకు వచ్చి, sorry sir, sorry madam, C E O గారు ఈరోజు ఆఫీస్కు రాలేదు. సమయానికి సార్ పిఏ కూడా ఏదో అత్యవసరమైన పని ఉండటం వల్ల ఆఫీస్లో లేరు. మీరు వచ్చిన కారణం తెలుసుకోవచ్చా అని వినయంగా అడిగాడు. అతని మాటలకు శేఖర్ మనో అసహనంగా కదలగా దీపక్ మనో, అయితే మేమొస్తున్నామని తెలిసే ఇలా చేస్తున్నారా? ఎంత ధైర్యం ఉంటే మాతో ఇలా ప్రవర్తిస్తారు? అసలు మీ సీఈఓ ఎక్కడా? ముందు అతనికి కాల్ చేయండి. అతను గంటలో ఇక్కడుండాలి. లేదంటే ఏం చేస్తామో మీరు ఊహించను కూడా లేరు. భాస్కర్ మీదకి వెళ్ళిపోతూ బెదిరించాడు. వారు ఉన్న వెయిటింగ్ ఏరియా ఎంప్లాయీస్ క్యాబిన్ ముందు ఉండటం వల్ల అతడి అరుపులకు కంగారుగా ఎంప్లాయీస్ అంతా తమ స్థానాల్లోంచి లేచి నిలబడి మరీ వారిని చూస్తున్నారు. ఇప్పుడు స్మార్ట్ వర్క్ గ్రూప్ పరిస్థితి ఏంటి? మనో కుటుంబం ఏం చేయబోతోంది? భాస్కర్ వారికి సర్ది చెప్పగలడా? శిశిర ఎందుకు అంత కోపంగా ఉంది? ఏం చేసి వసంత్ ఆమెను తన దారికి తెచ్చుకుంటాడు? వారు అడవిలో ఇంకా ఎన్ని ప్రమాదాలను ఎదుర్కోబోతున్నారు? దాడి చేసిన వారిని పట్టుకునేందుకు రుద్ర కిషోర్లు వేసిన ప్లాన్ వర్కౌట్ అవుతుందా? తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి వసంతశిశిరం రాబోయే ఎపిసోడ్స్ వినేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ సన్నిహితులతో షేర్ చేయండి. మీ అభిప్రాయాలను మాతో పంచుకోవడం కోసం కమెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ఇట్లు మీ నవలా హృదయం team. Thank you for listening.